హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మన కరెన్సీ నాణాల యొక్క విలువల గురించి తెలుసుకుందాం. భారతీయ కరెన్సీ నాణాల విలువైన సేకరించే వస్తువులు. అవి భారతీయ చరిత్ర యొక్క కాలానికి ప్రాతినిధ్యం వహిస్తున్నందున ఎంతో ప్రసిద్ధి కలిగి ఉంటాయి. వివిధ నాణాలు భారతదేశ సాంస్కృతిక మరియు సాంప్రదాయ అంశాలను వర్ణిస్తాయి. చాలామంది కాయిన్స్ కలెక్టర్లు పాత కాయిన్స్ కొనడానికి ఆసక్తి చూపుతున్నారు. మీ దగ్గర అవి ఉన్నట్లయితే వాటి విలువ తెలుసుకోండి. పదహారవ శతాబ్దంలో షేర్షా సూరి తన పాలనలో బంగారు మొహూర్ని ప్రవేశపెట్టాడు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత పద్దెనిమిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ రూపాయి ప్రవేశపెట్టబడింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో అల్యూమినియం ఒక్క పైసా మరియు రెండు పైసల నాణాలు ప్రవేశపెట్టబడ్డాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో కుప్రో నికెల్ ఐదు పైసలు మరియు పది పైసల నాణేలు, పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇరవై ఐదు పైసలు మరియు యాభై పైసల కప్రో నికెల్ నాణాలు ప్రవేశపెట్టబడ్డాయి. ఒక రూపాయి నాణెం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్టెయిన్లెస్ స్టీల్తో తిరిగి ప్రవేశపెట్టబడింది. ఇది రీ వన్ మరియు క్రింద సత్యమేవ జయతే అని రాసి ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొత్త నాణాల శ్రేణిని ప్రవేశపెట్టారు. రెండు వేల ఆరులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మెరుగైన భద్రతా ఫీచర్స్తో కొత్త శ్రేణి నాణాలను విడుదల చేసింది. అలాగే ఒక రూపాయి, రెండు రూపాయలు పాత, ఒక రూపాయి, రెండు రూపాయలు ఐదు వంటి నాణాలకు అధిక డిమాండ్ ఉండటంలో ఆశ్చర్యం లేదు. వాటిని విక్రయించడం ద్వారా మీరు పది లక్షల వరకు సంపాదించవచ్చని కొన్ని నివేదికలు పేర్కొంటున్నాయి. అరుదైన భారతీయ నాణాల ధర జాబితా. చాలా డబ్బు విలువైన కొన్ని అరుదైన భారతీయ నాణాలున్నాయి. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ముద్రించిన ఒక రూపాయి నాణం ఒక లక్ష. రెండు రూపాయల అన్నా నాణం పంతొమ్మిది వందల పదకొండులో ముద్రించబడింది. ఈ నాణం ఇరవై ఐదు వేలు. ఐదు రూపాయల ఇందిరాగాంధీ నాణం అరవై వేలు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ముద్రించిన ఒక రూపాయి నాణం విలువ నలభై వేల నుండి ఒక లక్ష ఇరవై రూపాయల వరకు ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ముద్రించిన వన్ బై ఫోర్త్ అన్నా నాణం మూడు లక్షలు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ముద్రించిన ఒక రూపాయి నాణం విలువ పదివేలు. రెండు వేల సంవత్సరంలో ముద్రించిన రెండు రూపాయల నాణం విలువ ఇరవై వేలు. రెండు వేల ఆరులో ముద్రించిన ఐదు రూపాయల నాణం విలువ యాభై వేలు. పాత భారతీయ నాణాల ప్రస్తుత మార్కెట్ విలువ నాణం మెటల్ కూర్పు మరియు ముద్రించిన సంవత్సరం ఆధారంగా కొన్ని వందల రూపాయల నుండి కొన్ని వేల రూపాయల వరకు ఉంటుంది. కొత్త భారతీయ నాణాల కంటే పాత భారతీయ నాణాలు విలువైనవా? అత్యంత విలువైన పాత భారతీయ నాణం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ముద్రించిన పది రూపాయల నాణం. ఇది వెండితో తయారు చేయబడింది. దీని విలువ దాదాపు ఒక లక్ష ఇరవై వేలు. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ముద్రించిన ఒక నాణం విలువ దాదాపు లక్ష రూపాయలు. పంతొమ్మిది వందల పదకొండులో ముద్రించిన రెండు అనాల నాణం విలువ దాదాపు ఇరవై ఐదు వేలు. పంతొమ్మిది వందల పదిహేడులో ముద్రించిన ఐదు రూపాయల నాణం విలువ దాదాపు అరవై వేలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.